ఇలా కంపెనీ క్రియేషన్ ఇచ్చుకున్నాము. కన్సల్టింగ్ సర్వీసెస్ రిలేటెడ్ అనమాట. So maintain accounts first option మాత్రమే ఎస్ పెట్టేయండి, రిమైనింగ్ ఆప్షన్స్ మనకు అవసరం లేదు, దీన్ని నో పెట్టేయాలి. తర్వాత maintain inventory, integrate integrate accounts with inventory కూడా నో పెట్టేద్దాం, ఇవి మనకు అవసరం లేదు. గూడ్స్ అండ్ సర్వీసెస్ కూడా అవసరం లేదు. సో అంతకు ముందుగా మనం ఇక్కడ ఎనేబుల్ ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ అనే ఆప్షన్ కూడా మనం ఎస్ చేసుకోవాల్సి వస్తుంది. దీన్ని కూడా ఎస్ పెట్టండి, రిమైనింగ్ అని నో పెట్టేయండి. ఓకే, సో మనము డైరెక్ట్గా నేను ఓచెస్లోకి వెళ్ళి ఎంట్రీస్ పాస్ చేస్తున్నాను. ఫస్ట్ది ఏంటంటే మనకి receipt తీసుకుంటున్నాను. ఓకే, డేట్లు ఇచ్చారు, డేట్లు కూడా మనం ఎంటర్ చేస్తున్నాం, ప్రాబ్లం లేదు. సో వన్ ఫోర్ ఇస్తున్నాను, ఫస్ట్ ఆల్ట్ సి ఇస్తున్నాను. ఇక్కడ Mahindra Mahindra capital capital account, దీనికి యాక్టివేట్ ఇంట్రెస్ట్ క్యాల్కులేషన్ ఎస్ చేసుకోవాలి, ఆప్షన్ ఎస్ పెట్టండి. ఓకే, రేట్ వచ్చేసి మనకి టెన్ పర్సెంట్ ఉంది. ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తీసుకోవాలి. సేవ్ చేస్తున్నాను. సో అమౌంట్ ఎంత ఉంది ఇక్కడ ఒకసారి ఓపెన్ చేయండి. ఫిఫ్టీన్ ల్యాక్స్ కదా, హాఫ్ ఆఫ్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది కాబట్టి మనం హాఫ్ ఆఫ్ తీసుకోవాలి, అంటే సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. మళ్ళీ క్రియేట్ చేస్తున్నాను, ఆల్ట్ సి ఇస్తున్నాను, విజయ్ క్యాపిటల్, ఇది కూడా క్యాపిటల్ వస్తుంది. ఈ ఆప్షన్ ఎస్ పెట్టండి. ఎంత ఉంది విజయ్కి? సెవెన్ పర్సెంట్ ఉంది, three sixty five days. Save చేస్తున్నాను. ఓకే, ఇది కూడా సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత బ్యాంక్ ఉంది మనకి Punjab National Bank, alt C ఇస్తున్నాను, Punjab National Bank bank account తీసుకోవాలి. సేవ్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఏముంది, నెక్స్ట్ ఏముంది చెప్పండి.
Furniture purchase from Sharma and Co by paying cheque.
Okay, ఏకి తీసుకోవాలి?
F F five sir.
F five five
F five payment తీసుకుంటున్నాను. ఓకే, ఆల్ట్ సి ఇస్తున్నాను ఇక్కడ. సో ఫర్నిచర్ కదా, ఫిక్స్డ్ అసెట్. అమౌంట్ ఎంత?
two lakhs sir.
Two lakhs. Cheque, cheque అంటే మనకి చెక్ అంటే bank, Punjab National Bank.
Five.
Sharma and Co మనకు కావాలంటే నెరేషన్లో రాసుకోవచ్చు కింద. తర్వాత నెక్స్ట్ ఏముంది?
Computer sir.
F seven sir. Computer.
F సెవెనా? Entries చెప్పండి ఒకసారి.
Yes
అక్కడ two computers from Power Tech computers అన్నారు, ఫార్టీ థౌజండ్. ఓకే, ఇది payment తీసుకోవాలా ఎఫ్ సెవెన్లో తీసుకోవాలా?
F seven sir. F seven sir.
Journal Alt C ఇస్తున్నాను. Computer fixed asset. Amount ఎంత తీసుకోవాలి ఇక్కడ? Amount very good.
Eighty thousand.
So Power Tech computers sundry creditors. Next ఏముంది? నెక్స్ట్ ఏముంది? హలో,
సార్ చెప్తున్నా. Raised an invoice on e-waste technology for consulting service provided to them.
ఎంత? So for example వాళ్ళు వచ్చేసి మన దగ్గర ఏదైనా టాలీ నేర్చుకుని వెళ్ళారనుకోండి, కానీ డబ్బులు ఇవ్వలేదు. మనం ఏం చేస్తున్నాం, ఒక ఇన్వాయిస్ మీరు ఇంత డబ్బులు ఇవ్వాలి, నైంటీ ఫైవ్ థౌజండ్ మాకి, మా దగ్గర సర్వీస్ తీసుకున్నారు మీరు, డబ్బులు ఇవ్వాలని మనం మాట్లాడుతున్నాం. సో ఈ కీని ఎక్కడ వేయాలి, ఎక్కడ ఎంటర్ చేయాలి? ఈ కీని ఈ కీని ఎక్కడ enter చేయాలి?
Journal sir F seven.
Remaining persons F సెవెనా F ఫైవ్నా?
F five F seven sir.
F five ఎవరమ్మా? ఎందుకు ఎఫ్ ఫైవ్ వస్తుంది? ఆడ ఇంకా డబ్బులు ఇవ్వలేదు, ఇవ్వాలి అని మనము ఒక ఇన్వాయిస్ రైజ్ చేసాం, ఎక్కడైనా మర్చిపోతాం అనేసి. ఓకేనా? సో వాళ్ళు ఇచ్చిన తర్వాత మనం ఏం చేసుకోవాలి, దాన్ని ఎఫ్ సిక్స్లో పాస్ చేసుకోవాలి. ఓకేనా? ఆల్ట్ సి ఇస్తున్నాను. ఇక్కడ మనకి ఏ కీలో ఉన్నాం మనం? F seven. Okay, alt C ఇస్తున్నాను. ఇక్కడ పర్సన్ ఎవరు? ఈ వెస్ట్ కదా, ఈ వెస్ట్ టెక్నాలజిస్ట్. సో ఏమవుతారు? సన్రీ క్రెడిటరా సన్రీ డెప్టారా? సన్రీ క్రెడిటరా సన్రీ డెప్టార్ అవుతారా?
Creditors.
Remaining persons creditor debtor?
Ten. Ten.
అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అదినా? ఏం మిగతా వాళ్ళు ఏమవుతుందండి?
అంటే మనం పే చేయాల్సి వస్తే మనం పే చేయాల్సి వస్తే అంటే డెబిటెడ్ సార్.
రైజ్డ్ అంటే మనం రైజ్ కాదు, రైజ్డ్ అంటే మనం రైజ్ చేసినట్ట లేకపోతే వాళ్ళు రైజ్ చేసినట్టు మనకి?
Sundry debtor sir.
అంతే, అది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఏదో ఒకటి లాస్ట్. ఏ మ్యూట్లో పెట్టుకో. ఓకే, సండ్రీ డెప్టర్స్ అవుతారండి. రైజ్డ్ అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం రైజ్ చేసినట్టు లెక్కన. ఓకే, సో అమౌంట్ ఎంత? Ninety five thousand. నిద్ర లేసి ఒక్కొక్కరు వస్తున్నారు అయితే తొందరగా లేట్గా. పర్సన్ ఎవరు ఇక్కడ? కన్సల్టింగ్ ఫీజు కదా, ఆల్ట్ సి ఇస్తున్నాను. ఏమొస్తుందండి కన్సల్టింగ్ ఫీజు అండర్లో? అండర్ ఏమొస్తుందండి? Hello,
Indirect income.
Remaining persons ఇన్కమేనా ఎక్స్పెన్సా?
Income sir.
Expenses కదా,
ఏంటండి ఏంటండి?
డైరెక్ట్ ఇన్కమ్ కదా సార్.
ఓకే, తర్వాత నెక్స్ట్ ఎంట్రీ ఏముంది? నెక్స్ట్ ఎంట్రీ ఏముంది చెప్పండి.
Received fifty thousand. Received fifty thousand in cash from Alpha Tech Solution for consulting services provided.
ఏకి తీసుకోవాలి?
F six.
ఎంత? ఫిఫ్టీ థౌజండా? ఆల్ఫాటెక్ సొల్యూషన్స్ సన్రీ ఏమవుతుంది?
Sundry debit.
ఏకి తీసుకోవాలి ఇది? ఇక్కడ పేరు వస్తుందా? ఆల్ఫాటెక్ అనేది వస్తుందా? పేరు రాదా? గాయస్, ఆల్ఫాటెక్ అనే పేరు వస్తుందా రాదా?
Cash వస్తుంది సార్.
తర్వాత నెక్స్ట్ ఏముంది?
Received seventy thousand in cash from Evast Technologies.
ఏకి తీసుకోవాలి?
F six.
Okay, సో టోటల్గా వాళ్ళు మనకి ఎంత ఇవ్వాలి? నైంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వాలి. కానీ ఎంత ఇచ్చారు? సెవెంటీ థౌసండ్ ఇచ్చారు. ఓకే, క్యాష్ ఇంకా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వాలి. తర్వాత యూటర్న్ ట్రేడర్స్ వాళ్ళకి మళ్ళీ మనము రైజ్ చేసాం, వాళ్ళు మనం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఇవ్వాలని. సో ఎఫ్ సెవెన్ ఎంటర్ చేసుకోవాలి. Alt C U turn services sundry debtors sixty five thousand, ఇక్కడ కన్సల్టింగ్ ఫీజ్. తర్వాత నెక్స్ట్ ఈ వెస్ట్ పెయిడ్ అంటే ఎఫ్ సిక్స్ వస్తుంది. ఇంకా వాళ్ళు మనకి ఎంత ఇవ్వాలి? ఈ వెస్ట్ వాళ్ళు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వాలి. కానీ వాడు ఎంత ఇచ్చాడు?